హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా శ్రీవారి భక్త మహాశయాలకు ttd భారీ గుడ్ న్యూస్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే ఆ గుడ్ న్యూస్ ఏంటనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్దాం ఫ్రెండ్స్. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం క్షణపాటు దొరికితే చాలని తప్పించే భక్తులు ఎంతోమంది ఉన్నారు. ఇక విఐపి బ్రేక్ దర్శనం కావాలంటే సిఫారసు ఉండాల్సిందే. అయితే ఇలాంటి విఐపి బ్రేక్ దర్శనం ఆ స్కీమ్ దాతలకు లక్కీ ఛాన్స్గా మారింది. ఇక ఆనంద నిలయం అనంత స్వర్ణమయం పథకం దాతలకు విఐపి బ్రేక్ దర్శనం మరింత ఈజీ అయ్యింది. ttd తీసుకున్న నిర్ణయంతో బ్రేక్ దర్శనమే కాదు, వసతి, లడ్డూ ప్రసాదం, శ్రీవారి బంగారం, వెండి డాలర్లు ఇలా ఎన్నో ఏటా పొందే అవకాశం లభించింది. ఆనంద నిలయం అనంత స్వర్ణమయం పథకానికి విరాళం ఇచ్చిన దాతలకు విఐపి బ్రేక్ దర్శనాల ప్రివిలేజెస్గా ఇవ్వాలని ttd బోర్డు తీసుకున్న నిర్ణయంతో అమల్లోకి వచ్చింది. ఈ మేరకు ttd ప్రొసీడింగ్స్ కూడా జారీ చేసింది. రెండు వేల ఎనిమిదిలో తిరుమల శ్రీవారి ఆలయాన్ని స్వర్ణమయం చేయాలని ttd అప్పట్లో సంకల్పించింది. అయితే ఈ అంశం అనేది అప్పట్లో వివాదాస్పదంగా కావడంతో అర్ధాంతరంగా ఆగిపోయింది. కొన్ని అనివార్య కారణాలు చూపుతూ ttd ఆనంద నిలయ అనంత స్వర్ణమయం పథకాన్ని నిలిపివేయగా అప్పట్లో ఈ పథకానికి విరాళం ఇచ్చిన దాతలకు అర్చనానంతరం దర్శనం కల్పించాలని నిర్ణయం తీసుకుంది. అయితే ఆ స్కీమ్ ఆగిపోవటం, ప్రస్తుతం అర్చనానంతరం దర్శన సేవ లేకపోవడంతో ధర్మకర్తల మండలి ఇప్పుడు కీలక నిర్ణయం తీసుకుంది. ఈ పథకానికి చెందిన దాతలకు ప్రత్యామ్నాయంగా విఐపి బ్రేక్ దర్శనం కల్పించాలని నిర్ణయం తీసుకుంది. దీంతో ఆనంద నిలయం అనంత స్వర్ణమయం దాతలకు సవరించిన ప్రివిలేజెషన్స్తో అందుబాటులోకి వచ్చాయి. అర్చనానంతరం దర్శనానికి బదులుగా గరిష్టంగా ఐదు మంది కుటుంబ సభ్యులకు ఏడాదిలో మూడు రోజులు విఐపి బ్రేక్ దర్శనాలకు అనుమతించనుంది. ఈ మేరకు రెండు వేల ఐదు వందల రూపాయల టారిఫ్లో ఏడాదికి మూడు రోజులు తిరుమలలో వసతి కల్పించనుంది ttd. ఇక ఏడాదికి ఒకసారి ఇరవై చిన్న లడ్డూలు ప్రసాదంగా అందించనుంది. దాతల దర్శన సమయంలో ఏడాదికి ఒకసారి బహుమానంగా ఒక దుప్పట, ఒక బ్లౌజ్ కూడా బహుమానంగా అందిస్తారు. ఇక దాత మొదటిసారి దర్శనానికి వచ్చిన సమయంలో ఐదు గ్రాముల బంగారు డాలర్, యాభై గ్రాముల వెండి నాణం బహుమానంగా కూడా ttd ఇవ్వనుంది. ఏడాదికి ఒకసారి పది మహాప్రసాదం ప్యాకెట్లు కూడా ఇవ్వనుంది. అయితే ఈ విరాళం పాస్బుక్ జారీ చేసిన తేదీ నుండి ఇరవై ఐదేళ్ల పాటు చెల్లుబాటులో ఉండనుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరి ఎన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.